నా స్వరం కథలకి స్వాగతం, సుస్వాగతం. అమ్మ, తర్వాత ఏమైంది?
ఆ! ఆ! ఆవిడ పట్టుకెళ్ళిపోతూ ఉండేది కదమ్మా సామాను అయ్యిని.
హ్మ్.
ఇంకా అక్క చెల్లెళ్ళే కాబట్టి, ఇంక రక్త సంబంధం కాబట్టి వాళ్ళు ఏమనేవారు కాదనమాట. ఇంకా పట్టుకెళ్ళిపోతున్నా. ఎందుకంటే అప్పుడులో బంధుత్వాలకి చాలా వాల్యూ ఇచ్చేవారు రక్త సంబంధాలకి.
హ్మ్.
ఇప్పుడంటే మొఖం మీద చెప్పేస్తారు కానీ, ఇప్పుడు అప్పుడులోనూ అలా చెప్పేవారు కాదు. బంధుత్వం నిలబడాలి, బంధుత్వం నిలబెట్టుకోవాలని చెప్పేసి ఏమీ చెప్పేవారు కాదు మొఖం మీద. అర్థమవుతుందా?
హ్మ్.
అప్పట్లో అలా ఉండేది. అలా ఉండగా ఉండగా ఆమెకి ఇంకొక బిడ్డకు కూడా జన్మనిచ్చిందావిడ.
ఎవరు?
ఆళ్ళ అమ్మాయి.
అదే.
అమ్మాయి పాపకి.
పాపకా?
ఇంకో పాప పుట్టిందనమాట. ఆ పాపకి కొంచెం ఏదో ప్రాబ్లమ్ ఉన్నట్టుంది. చిన్న వయసులోనే ప్రాబ్లమ్ ఉందంట అనుకున్నారంట.
హ్మ్.
అలాగా. ఎదిగి కొలిది ఏదో మందులయ్యి వాడుతూ ఉంటారు కదా! వా చూద్దాము అని చెప్పి మందులయి వాడుతూ ఉన్నారంట. ఈలోగా ఇలా బిజినెస్‌లో కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినియంట.
ఏం ప్రాబ్లమ్స్?
అంటే ఇప్పుడు వీళ్ళ బిజినెస్‌లో ఇన్‌కమ్ ట్యాక్స్ అలాంటివి కట్టేటివి అవి ఉంటాయి కదా! బిజినెస్‌లు అవి అంటేని.
అవును.
అవి కట్టకపోవడం వల్ల వాళ్ళకి ఇన్‌కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి వాడిని సీల్ చేయటం అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అయ్యి వచ్చి మొత్తం బిజినెస్ పోవడం, ఇంకా ఆస్తులు పోవడం, అలాంటివన్నీ జరిగినియి.
టాక్స్. ఓకే.
పైగా ఆళ్ళున్న ఇల్లు కూడా ఆళ్ళు కోల్పోయారు.
అయ్యయ్యో!
ఆ! మొత్తం ఇంకా బయటికైతే వచ్చేసారు. ఇంకా అక్కడ ఉండడానికి లేదు, ఏమీ లేదు.
ఇది 'శివాజీ' మూవీ దాంట్లోను మొత్తం ఆస్తి కోల్పోతారు అలా జరిగింది ఇది.
ఆ! అలాగా. అలాగే అప్పట్లో కూడా ఇలాగే ఉండేది మరి. పాత సినిమాలో చూడు అసలు చాలా క్లియర్‌గా చూపించేవారు ఇలాంటియన్నీ కూడాని.
హ్మ్.
చెప్పాలంటేని. బంధుత్వాలు కూడా బంధాల కోసం ఇలా దొంగతనాలు నేను చెప్పే సీన్‌లన్నీ కూడా పాత సినిమాల్లో ఉండియే. అర్థమవుతుందా? అంత మనం ఇప్పుడు రియల్‌గా చెప్పుకున్నయి జరిగినియే పాత సినిమాల్లో పెడతా ఉండేవారు. చూపిస్తా ఉండేవారు.
అవును.
ఆ! చాలా ఇదిగాని. చాలా బాధపడ్డారు. అతనికి డబ్బులు అల్లుడికి ఇంకా పెద్దవాళ్ళు అది అయిపోయారు కదా! ఆళ్ళు పాపం ఆ బెంగతోటి అది కూడాని ఆ పెద్దవాళ్ళు పోవడం అది కూడా జరిగింది ఇద్దరును.
ఆ!
ఇంకిప్పుడు ఈ అమ్మాయి, ఈళ్ళ అల్లుడు ఈళ్ళిద్దరే. ఇంకా పిల్లలిద్దరును.
హ్మ్.
అలాగా ఉన్నారు. ఇంక డబ్బులయ్యి కూడా ప్రాబ్లమ్ వస్తాయి. ఇతనికి ఇల్లరికం వచ్చాడు గానీ, ఇతను అక్కడ ఆస్తులవి కూడా ఉంటాయి కదా! అన్నదమ్ముల్లోను. ఇతనికి కూడా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు ఉన్నారు కదా!
అవునవును.
అలాగా ఇతను అన్నదమ్ముల్లో కూడా ఏంటంటే అవసరానికెళ్ళి డబ్బు అడిగితే ఎంతో కొంత ఇంత చేతిలో పెట్టి కొంచెం ఇప్పుడు ఎన్నో రెట్లు అవుతే ఇంత చేతిలో పెట్టి ఏదో సంతకం పెట్టించుకోవడం. ఆ సంతకం ద్వారా అతనికి ఏవో రావాల్సింది లాగేయటం.
హ్మ్. ఓకే.
అలా కూడా చేశారంట. ఆ!
ఎటు తిరిగి మోసం చేశారు.
మోసం మోసం జరిగింది. ఇతని అమాయకత్వం, ఇతని అవసరం అలాంటిది. అలాగ మోసపోవడం జరిగింది అతనికి.
హ్మ్.
ఆ!
ఇలాగేనమ్మా మొత్తం మన అనుకున్న వోళ్ళు రక్త సంబంధికులే మోసాలు చేస్తారు తెలుసా?
హ్మ్.
బయటోళ్ళు ఎవరో కాదు మోసాలు చేసేది. బంధుత్వాలు ఉన్నవాళ్ళే, అలాగే రక్త సంబంధం ఉన్నవాళ్ళే మోసాలు చేస్తారనమాట. ఇంకా ఆపదలో ఆదుకుందాము అలా ఏముండదు. ఏదైనా ఆదుకుందాము అని మొదలుపెట్టే వాళ్ళు ఉంటారు. సరే అమ్మ ఆడికి సహాయం చేద్దాము అని అనుకున్న వాళ్ళు ఉంటారు. అని కుతుకులోకి లాగేద్దామని చూస్తారండి మొత్తానికి.
హ్మ్.
అలా కూడా ఉంటారు. సహాయం చేయడానికి వెళ్ళినా ప్రాబ్లమే, సహాయం చేయకుండా ఇలా మోసం చేసేటోళ్ళు ఉంటారు. అర్థమైందా? లాగేసేటోళ్ళు. అప్పట్లోనూ చెప్పాలంటేని ఆస్తులు అవి ఉండేటి ఇల్లులు అవి లాగేసుకోవడానికే చూసేటోళ్ళు. పాత సినిమాల్లో అవి చూసేదాన్ని కదా నేనైతే, అబ్బో అనుకునేదాన్ని.
హ్మ్.
చాలా ఇదిగా ఉండేది. పైగా
పాత సినిమా రియల్ లైఫ్‌లో కూడా జరుగుతాయి అలా.
రియల్ లైఫ్‌లో జరిగియే పాత మూవీలు తీసేవారు అప్పట్లో.
హ్మ్.
అసలు కళ్ళకు కట్టినట్టు చూపించేవారు అనమాట పాత సినిమాలు. చాలా అద్భుతంగాని.
హ్మ్.
చాలా బాగుండేవి. ఇప్పుడు చూడాలనిపిస్తుంది నాకు ప్రతి ఒక్క సినిమా కూడా అలాంటివి చూడాలనిపిస్తుంది. మీకు లాక్డౌన్‌లో చూపించలేదమ్మా అది?
బోల్డు. <chuckles>
<laughs> ప్రతి పాత సినిమా మా పిల్లలకైతే చూపించేదాన్నండి. ఎందుకంటే అవి రియల్‌గా జరిగియి వాళ్ళ స్టోరీల కింద తీసేవారు అనమాట. అంత బాగా. అన్ని రోజులు మనవి కాదమ్మా. అందుకే అంటా ఉంటారు పెద్దలు కూడా, చాలా జాగ్రత్తగా ఉండాలి అవి అని చెప్పేసి.
హ్మ్.
ఇలాంటి అనుభవాలు జరిగి ఇంతకనే చెప్తా ఉండేవారు అనమాట పిల్లలకి. ఇలా జరిగింది, అలా జరిగింది, ఇలాగ అలాగని చెప్పేసి.
హ్మ్.
అవన్నీ చూసి విన్నవాళ్ళు కొంతమంది ఆలోచించేటోళ్ళు, బాబాయ్ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కొంతమంది మైండ్కి బాగా బుర్రకెక్కించుకుంటూ ఉంటారు అలాంటివన్నీ కూడాని. ఇవి చాలా ఇదిగాని అది. అయినా ఉన్నప్పుడల్లా మనం పెట్టింది అవన్నీ పెట్టారు కరెక్టే, కానీ వీళ్ళని మోసం చేసేటోళ్ళు వీళ్ళు బిజినెస్లో మోసపోయారు బాగానే.
హ్మ్.
దానివల్ల తర్వాత దెబ్బ మీద దెబ్బ జరగటం అవన్నీ కూడా, అంటే మా నాన్న వాళ్ళు కూడా మోసం చేయటం, అలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు 10 మందికి ఇళ్ళ పెట్టి వాళ్ళ అలాంటిది ఇప్పుడు తిండికి కూడా వీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. అలా అయిపోయింది.
హ్మ్.
ఆ పైగా పెద్దవాళ్ళు అన్న వాళ్ళు లేరా, పోయారు కదా వాళ్ళు, వీళ్ళకున్నటోళ్ళు. అలాగా ఇంకా అంటే వీళ్ళని చూసుకునేటోళ్ళు పోయేటప్పటికి వీళ్ళకి ఇబ్బంది. ఇంకా ఈ మన అన్న వాళ్ళు ఇంకెంతమంది ఉన్నా బయట పలకరించుకోవడానికే ఎరా అంటే ఎరా, ఎరా అన్నయ్య అంటే అన్నయ్య అని, అక్క అంటే అక్క, చెల్లి అనుకోవడమే తప్ప ఏమీ ఇప్పుడు మరి మోసం చేయలేదా?
హ్మ్.
ఇప్పుడు బాధ వచ్చి వెళ్తే మోసం చేయలేదా?
అవును.
అలా ఉంటుంది అంతవరకే. ఇప్పుడు అలాగనేసి హెల్ప్ చేయడానికి వెళ్ళినా ఇబ్బందే చూడాలి. ఇప్పుడు హెల్ప్ చేద్దామని వెళ్ళారనుకో, ఇంకా కుతుకులోకి లాగేద్దామని చూసేటోళ్ళు ఉంటారు కొంతమంది.
అవును.
కొంతమంది ఏమో ఇగో ఇలా మోసం చేసేటోళ్ళు ఉంటారు, బాధ అర్థం చేసుకోకుండా. ఇంకేటి తిరిగేటి అని ఏదైనా బాధే బాబోయ్. చాలా కేర్గా ఉండాలి లైఫ్లో, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జీవితం అంటే మామూలు విషయం కాదు చెప్పాలంటే.
హ్మ్.
చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా జరిగింది. ఇప్పుడేమో ఈళ్ళ తిండికి కూడా ప్రాబ్లమ్ అయిందా? పైగా ఈళ్ళ అమ్మాయికి కూడా చిన్నప్పటి నుంచి ప్రాబ్లమ్ ఉందా?
హ్మ్.
ఆ! అప్పటి నుంచి 5 సంవత్సరాల దాకా కూడా అలా హాస్పిటల్‌కి అయి తిప్పుతూనే ఉన్నారంట. అలా ప్రాబ్లమ్స్‌లోనే ఉంది.
హ్మ్.
ఆ! చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అలా తిండి అవి చూసుకుంటూ ఏదో ఏదో వేరే వేరే బిజినెస్ వచ్చేటోళ్ళు ఏదో ఏదో రకంగా చేసుకుని బతుకుతారు.
అవును.
కానీ ఈళ్ళ లెవెల్ ఏంటి అన్నది మొత్తం పడిపోయిందనమాట.
హ్మ్.
ఆ! అట్లాగా. ఎంత ఏ విధమైనా గాని. ఇవన్నీ కూడా నేను అక్కడ అక్కడ అలా అలా పెద్దవాళ్ళు చెప్పిన కథలేనమ్మా అప్పుడులోను.
హ్మ్.
ఆ! నానమ్మ నానమ్మ అలా ఇలా అలా అక్కడ ఇలా జరిగింది, వాళ్ళకి అలా జరిగింది, వీళ్ళకి ఇలా జరిగిందని చెప్తా ఉంటారు కదా!
అవును.
అలా జరిగిన కథలే నేనిప్పుడు అలాంటియి రియల్‌వే సినిమాల్లోనూ చూడడం జరిగింది. రియల్‌గానే ఇలాగ మా నానమ్మలు పలానోళ్ళంటే ఇలాగంట, అలాగంట అని చెప్పడంతోటి అవన్నీ కూడా నాకు గుర్తుండి నేను ఇలాగ స్టోరీ కింద క్రియేట్ చేస్తున్నాననమాట. కదా! నీకెలా అనిపిస్తుంది ఈ స్టోరీ ఏంటంటే? ఆ!
రియల్ లైఫ్ ఇది కదా!
ఆ! రియల్‌వే మరి.
నచ్చుతుంది.
రియల్‌వే నేను ఒక స్టోరీలా చెప్తున్నాను. కాకపోతే అక్కడ అక్కడ జరిగినయన్నీ పూడ్చి <laughs> చెప్తుంటా. అది పలానా చోట, పలానా చోట జరిగినవన్నీ కూడాని.
హ్మ్.
కానీ రియల్‌గా మరి ఇవన్నీ కూడా బాధాకరమైనయే కదా!
అవును.
అది. అన్నదమ్ములు అవి అప్పట్లో అలా అప్పుడేంటి, ఇప్పుడేంటి ఎప్పుడు ఒకేలా ఉన్నారో ఎక్కడ పడితే అక్కడ మోసగాళ్ళే బాబా. <laughs> అసలు చాలా దారుణంగా ఉన్నారు. ఇంకా ఆస్తుల విషయాలకయ్యి వస్తే అది కొంతమంది ఇంకా మంచితనంతోనే వదిలేస్తారు. అసలు అలాగేం లేదు. ఆటిలి కోసం ఏకంగా ప్రాణాల మీద దాకా తెచ్చుకునే దాకా కూడా వచ్చేసింది యవ్వారం.
హ్మ్.
ఇలాగా మీ అమ్మమ్మ వాళ్ళు గాని, నానమ్మ వాళ్ళు గాని మీకు ఇలాంటి కథలు చెప్పారండి? చెప్తే గనక మీరు వింటే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.